హాయ్ అండి, welcome to my channel. So చూడండి, ఈరోజు వచ్చేసి ప్లెయిన్ జాకెట్ అనమాట, లైనింగ్ బ్లౌజ్. ఇది ఇది వచ్చేసి ఆది జాకెట్ అండి. సో ఇది వచ్చేసి టూ బైట్ ముక్క అనమాట. సో ఈరోజు అసలు ఏ విధంగా కట్ చేసుకోవాలి అన్నది మీకు ఈరోజు నేను వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. సో చూడండి, ఇది వచ్చేసి ఆది జాకెట్ అండి. సో ఇది వచ్చేసి జాకెట్ వచ్చేసి పెద్ద సైజ్ కాబట్టి నేను మీటర్ ముక్క అనేది తీసుకున్నాను, టూ బైట్. సో ఇది వచ్చేసి ఏ విధంగా కట్ చేసుకోవాలి, అసలు ఎక్కడ ఏం చేయాలి అంటే ఈజీ టిప్స్ మొత్తం అన్నీ మీకు నేను చాలా క్లియర్గా అనేది వీడియోలో చూపించ చూపిస్తాను. సో ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క మీటర్ ముక్క అనమాట. సో ఇది వచ్చేసి మీటర్ అండి. సో చూడండి, క్లోజింగ్ మన వైపు ఉండాలి ఎప్పుడైనా కానీ, ఓపెన్స్ వచ్చేసి బయట వైపు ఉండాలండి. సో వచ్చేసి మీటర్ ముక్క అనమాట. సో ఇది వచ్చేసి ఎన్నో సైజు, ఎంత సైజు, ఏంటి, దీన్ని నడుములు జట్ట తీసుకోవాలి అన్నది కూడా మీకు చూపిస్తాను అనమాట. ప్రతి పాయింట్ ప్రతి ప్రతి పాయింట్ అనేది ఉంటుంది అనమాట. చూడండి, అసలు ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయొద్దు. సో ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మనకి సైజ్ బ్లౌజ్ అండి. సో సైజ్ బ్లౌజ్ యొక్క నడుము లూజ్ అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. సో నేను చాలా వీడియోలు మీకు ఆల్రెడీ చెప్పాను. సో మళ్ళీ కూడా ఈరోజు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి కాజల్ పట్టి అండి. కాజల్ పట్టి దగ్గర నుంచి ఈ విధంగా టేప్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని సో బ్లౌజ్ అంతా ఈ విధంగా సమానంగా పెట్టుకొని చూసుకోవాలని చూసుకోవాలన్నమాట. సో చూసారా ఎంత వచ్చింది, ముప్పై ఐదు. సో మళ్ళీ ఇంకొకసారి చూసుకోండి, ముప్పై ఐదు వచ్చింది కదా. సో ఇంకో ముప్పై ఐదు, ముప్పై ఐదులో నాలుగో భాగం. సో ముప్పై ఐదు నాలుగో భాగం ఏ విధంగా తీసుకోవాలంటే టేప్ను వచ్చేసి ఇంకో ఈ విధంగా మడత పెట్టుకోవాలన్నమాట. సో ముప్పై ఐదు దగ్గరికి ఒక మడత అనేది పెట్టాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకుంటే ఎంత వచ్చింది, పదిహేడున్నర. పదిహేడున్నర దగ్గరికి మళ్ళీ ఇంకొక మడత అనేది పెట్టుకోవాలి. సో ఈ విధంగా పెట్టుకుంటే ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర కన్నా రెండు పాయింట్లు ఎక్కువ వచ్చింది. సో ఎనిమిది ముప్పావు, తొమ్మిది ముప్పావు అనమాట. సో ఇది వచ్చేసి గుర్తుంచుకోండి, ఎనిమిది ముప్పావు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క చేసుకోవాలి, బ్లౌజ్ పీస్ అండి ఇది. సో ముందుగా మనకు పావు ఇంచు అనేది ఎక్స్ట్రాగా క్లాత్ అనేది లైన్ అనేది గీసుకోవాలన్నమాట. ప్రతి జాకెట్ కండి లైనింగ్ గీసుకుంటాం, టూ బైట్ ముక్క అనేది దేనికైనా కానీ ఒక పావు ఇంచు అనేది ముందుగా ఎక్స్ట్రాగా మనం ఒక గీత అనేది కంపల్సరీ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనకి ఎంత వచ్చిందండి నడుము లూజు, బ్లౌజ్ యొక్క నడుము లూజు ఎంత వచ్చింది, ఎనిమిది ముప్పావు కదా, ఎనిమిదిన్నరకైనా రెండు గీతలు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి సో ఇక్కడ నుంచి ఈ విధంగా టేప్ని విధంగా పెట్టుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో మనం బ్యాక్ పార్ట్ డాట్స్ వేస్తాం కాబట్టి డాట్స్ కోసం వన్ ఇంచు సో ఒకటిన్నర ఇంచు అనేది ఖర్చు కోసం అండి. ఒకటిన్నర పెట్టుకోవచ్చు, రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. సో ఇక్కడ మొత్తం టోటల్ ఎంత వచ్చింది మనకి పన్నెండు ఇంచులు. సో అదే పన్నెండు ఇంచులు కొంచెం పైకి తీసుకొచ్చి ఈ విధంగా పన్నెండు ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత చూడండి ఈ విధంగా స్ట్రైట్ ఒక లైన్ అనేది గీసుకోవాలి.
స్టార్ట్.
సో ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకి నడుము లూజ్తో కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి జాకెట్ యొక్క పొడవు. సో మనం జాకెట్ యొక్క పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. సో చాలామంది ఇలా జాకెట్ మెయిన్ తిరగేయకుండా అనేది కొలుచుకుంటారండి. సో అట్లా కొలుచుకోవడం వల్ల మనకు కొంచెం తక్కువ అనేది వస్తుంది. సో బిగినర్స్ కోసం బిగినర్స్ ఎప్పుడైనా కానీ జాకెట్ అనేది ఈ విధంగా ఉల్టా తీసుకోవాలి. ఈ విధంగా ఉల్టా తీసుకుని కట్ చేసుకోవాలన్నమాట. సో చూడండి ఈ విధంగా ఉల్టా తీసుకున్న తర్వాత ఇంకో ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ వచ్చిందనమాట. బ్యాక్ పార్ట్ డాట్స్ వేస్తాం కదా, ఇంకో ఈ డాట్ దగ్గర నుంచి షోల్డరు ఈ విధంగా టైట్గా ఈ విధంగా టైట్గా లాగినట్టయితే మనం పట్టుకోవాలి. ఈ విధంగా టైట్ లాగినట్టు పట్టుకుని చూడండి ఇక్కడ కూడా ఇలా ఈ విధంగా అనేది మా ఇక్కడికి మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా టైట్గా పట్టుకుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ యొక్క కప్పు ఇది వచ్చేసి ఉంటుంది కదండి, బ్యాక్ పార్ట్ యొక్క వెడల్పు అది ఇంకో చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి నడుము యొక్క కప్పు అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ మన కింద గీసుకున్నాం కదండి పావు ఇంచుకి, అక్కడి నుంచి ఇక్కడ పైకి అనేది ఒక మార్క్ కొంచెం ఒక పావు ఇంచు పైకి అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కుట్టి మనం చేతి పని చేసి వచ్చేవరకు కొంచెం కిందకి అనేది దిగుతుంది అనమాట. సో ఒక పావు ఇంచు పైకి అనేది మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడతో మనకు బ్యాక్ పార్ట్ అనేది అయిపోయిందండి. మనకు ఆజేట అవసరం లేదు. సో మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ అయితే గీసుకోవాలి. సో చూడండి ఎవరికైనా సరే అండి ఇది బండ గుర్తులు అనమాట. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను నేను. సో ఎవరికైనా సరే షోల్డర్స్ వచ్చేసి ఫైవ్ ఇంచులు అనేవి సరిపోతాయండి. ఐదు ఇంచులు కంపల్సరీ సరిపోతాయండి. బోట్ నెక్ కంటే ఆరు ఇంచులు, ఆరున్నర, ఏడు అనేది మనం చూసుకుంటాం కానీ సో ఇది నార్మల్ జాకెట్ కాబట్టి ఐదు ఇంచులు సరిపోతాయండి. అసలు ఐదు ఇంచులు నాకు ఎక్కువ ఎవరికైనా పెట్టొద్దు. సో ఇందులోనే మూడు ఇంచులు షోల్డర్కి, రెండు ఇంచులు నెక్ వెడల్పుకి అనమాట. సో మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్కి. సో ఇది వచ్చేసి పెద్ద సైజ్ కదండి, మనకి థర్టీ ఫైవ్ వచ్చింది కదా. సో ఇది వచ్చేసి టూ బై టూ ముక్క అండి. మరీ మరి గుర్తుంచుకోండి, టూ బై టూ అన్నదానికి మనం రెండు పావు ఇంచులు పెడితే సరిపోద్దండి. ఎందుకంటే మనం కుట్టి మనం చేతి పని చేసే వరకు కొంచెం సాగుద్ది అనమాట టూ బై టూ. అవే చీరల మీద జాకెట్లు అయితే రెండున్నర కంపల్సరీ పెట్టుకోవాలి. సో మనం రెండు పావు అనేది పెట్టాం. సో రెండు పావుకి మార్కింగ్ చేసుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసి సంక డౌను, సంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులండి. సో ఇది బండ గుర్తు అనమాట అండి. చాలా అసలు షోల్డర్ మొత్తం నెక్ షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, నెక్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. సో ఇది వచ్చేసి ఫుల్ బండ గుర్తులు అనమాట, గుర్తుంచేసుకోండి మీరు ఇంకా.
బక్కగున్న కొంచెం సన్నగా బక్కగున్న వాళ్ళకైతే ఐదున్నర అండి. నార్మల్గా అయితే ఎవరికైనా ఆరు ఇంచులు అనేది సరిపోతుంది. సో ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం గీసాం కదండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి సంకొక ఆమ్ ఆమ్ రౌండ్ కదండి, వన్ ఇంచెస్ ఎవరికైనా కానీ ఒకటి ఇంచ్ అనేది సరిపోతుంది అనమాట. ఒక ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచుకి ఇక్కడ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ అనేది చేసుకుని ఇక్కడ కూడా మనం రౌండ్ అనేది గీసుకోవాలి. సో ఈ విధంగా రౌండ్ అనేది గీసుకోవాలి. సో ఇంతేనండి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ అనమాట. సో ఇప్పుడు నేను వీడియోలో చూపి కట్ చేస్తున్నానండి. మనం మార్క్ చేసుకున్న విధంగా చుట్టూ అనేది మనం కట్ చేసుకుని రావాలి. సో నెక్ దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోండి, షేప్ అనేది అవుట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి మొత్తం. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ఇది వచ్చేసి మన బ్యాక్ పార్ట్. సో ఇక్కడితో మన బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయ్యింది. సో దీన్ని పక్క పెట్టేసుకుందాం. సో బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. సో ముందు హ్యాండ్స్ కట్ చేసుకున్నా కూడా ఏం కాదండి, ఇప్పుడు హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవాలి ఫస్ట్, లేకపోతే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవాలి. సో నేను ఎప్పుడైనా బ్యాక్ పార్టే కట్ చేస్తానండి. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయినాక హ్యాండ్స్ కట్ చేస్తాను. సో హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఇలాగా మనం బ్లౌజ్ పీస్ అనేది చూడండి, ఓన్ మన దగ్గర డబల్ ఫోల్డ్ వేసాం కదా, చూడండి ఈ విధంగా.
స్టార్ట్.
సో క్లాత్ అనేది ఇలాగా నాలుగు మడతల కిందనే వేసుకోవాలండి. చూడండి ఇలా నాలుగు మడతలు అనేది రావాలి. మొత్తం క్లోజింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ బయట వైపు ఉండాలి హ్యాండ్స్. సో ముందుగా చూడండి స్క్వేర్ అంత వెడల్పుతో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకు మార్కింగ్ చేశానంటే మనం ఇది చేతి పని పెడతాం కదండి, హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ మడత అనేది మనకు సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఆ జాకెట్ తీసుకోవాలండి. హ్యాండ్ యొక్క పొడవు అనేది చూసుకోవాలి. సో ఇది వచ్చేసి ఆ జాకెట్ యొక్క హ్యాండ్ పొడవు. సో కస్టమర్స్ కొంచెం తగ్గిమన్నారు, సో నేను అయితే తగ్గిస్తున్నాను అనమాట హ్యాండ్స్. సో చూడండి ఈ విధంగా బ్లౌజ్ అనేది హ్యాండ్ అనేది తిరగేసుకోవాలి. ఈ విధంగా తిరగేసుకుని చూడండి హ్యాండ్స్ ఆల్రెడీ కస్టమర్ తగ్గిమన్నారు కాబట్టి సో నేను కొంచెం ఫుల్గా పెట్టేస్తున్నాను అనమాట. మొత్తం బ్లౌజ్ పీస్ కాంచి ఈ విధంగా ఫుల్గా పెట్టేస్తే ఇక్కడ సేమ్ యాస్టీజ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు బరాబరే మనం మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకోవడం వల్ల మనం కుట్టి చేసే వరకు కొంచెం హ్యాండ్ పొడవు అనేది మనకు తగ్గుతుంది అనమాట. లేదు పెంచమంటే కనుక మనం ఇక్కడ ఇక్కడ అనేది పెంచుకోవాలి. సో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత తీసుకోవాలండి. ఇక్కడ మార్క్ చేసాం కదా, సో ఇక్కడ నుంచి ఇక్కడ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి సం డౌన్ అండి, సం అదే హ్యాండ్స్ ఒక డౌన్ ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. సో ఇక్కడ ఈ విధంగా స్ట్రైట్గా మనం ఒక లైన్ అయితే గీసుకున్నాం కదా. సో ఇక్కడ నుంచి ఎప్పుడైనా సరే సంక డౌన్ త్రీ ఇంచెస్ అండి, మూడు ఇంచులు. ఇది ఒకటి బాగా బండగుత్తండి, ఇది కూడా ఇక్కడ మూడు ఇంచులు అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్కి అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఈ విధంగా కరువు అనేది తీయాలన్నమాట. ఈ విధంగా స్లైడ్గా ఒక కరువు అనేది తీసుకోవాలి. ఇదండి హ్యాండ్ యొక్క డౌను. చాలా అంటే చాలా ఈజీనండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇది మనకి మిడిల్ పాయింట్ అనమాట. షోల్డర్ దగ్గర మనం జాయిన్ చేసేటప్పుడు ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. సో నేను ఆర్మ్ రౌండ్ అనేది నేను కట్ చేసేటప్పుడు చూస్తానండి. కటింగ్ వీడియో కూడా పెడతాను ఇది నేను మీకు. సో ఇక్కడతో మన హ్యాండ్స్ అనేది కంప్లీట్ అయినాయి. సో ఇప్పుడు మనకి మిగిలిన పీస్లో ఫ్రంట్ పార్ట్ చాలా మెయిన్ మెయిన్ పాయింట్ అండి. అసలు చాలామంది ఫ్రంట్ పార్ట్ అనేది అసలు కుదరదు అనమాట. మీకు ఈరోజు నా డౌట్ మొత్తం అన్ని క్లియర్ చేస్తాను, క్లియర్గా ప్రతి పాయింట్ చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. సో మనం ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, బ్యాక్ బ్యాక్ పార్ట్ బేసిక్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాం అనమాట. సో చూడండి ఈ విధంగా క్రాస్ చూసుకోవాలండి. సో ఈ విధంగా క్రాస్ అనేది చూసుకుని ఈ విధంగా మనం బ్లౌజ్ బ్యాక్ బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ మీద ఈ విధంగా వేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా క్రాస్ అనమాట. నేను ఆల్రెడీ క్రాస్ కటింగ్ ఏ విధంగా చేయాలి, ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్ అనేది ఆల్రెడీ వీడియో పెట్టాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నా వీడియో చూడండి. సో వేసుకున్నారు కదండి. సో బ్యాక్ పార్ట్ చుట్టూ మనం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం బ్యాక్ పార్ట్ అంతా ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం అంతా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసేసుకోవాలన్నమాట. సో డ్రా చేసేసుకున్నాం కదండి. మనకు బ్యాక్ పార్ట్ ఒక పొడవు ఒకటి కొలుచుకుని గుర్తుంచుకోండి. సో ఇక్కడ నుంచి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉంది, పదహారున్నర. సో సిక్స్టీన్ అండ్ పదహారున్నర ఉంది కదా. సో తీసేయండి మనకి ఇక్కడతో మన బ్యాక్ పార్ట్ పని అయిపోయింది, తీసేద్దాం. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో నార్మల్గా ఎవరికైనా కానీ సో నార్మల్గా ఎవరికైనా కానీ ఆరున్నర ఇంచులు అనేది మనకి ఫ్రంట్ యొక్క నెక్ పొడవు సరిపోతుందండి. నార్మల్గా ఎవరైనా ఆరున్నర ఇంచులు అనేది సరిపోతుందండి. ఆరున్నర ఆరున్నర ఏడు అంతకు మించి ఇంకెక్కువ అయితే ఉండదండి. సో ఆరున్నర ఇంచులు అనేది బరాబర్ సరిపోతుంది. ఇది ఒక బండ గుర్తు, ఇది కూడా మీరు బాగా గుర్తుంచుకోండి. ఎవరికైనా సరే ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి ఆరున్నర ఏడు, ఆరున్నర పెట్టండి సరిపోద్ది. ఇంక ఏడైతే ఎవరికి అవసరం లేదు, ఆరున్నర ఇంచులు అయితే సరిపోతుంది. సో ఆరున్నర ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనకు వచ్చేసి ఆ జాకెట్ తీసుకోవాలన్నమాట. ఆ జాకెట్ తీసుకొని ఉక్సులు పట్టి ఉక్సుకి వెళ్ళి చూసుకోవాలండి. ఎప్పుడైనా కానీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఉక్సులు పట్టికి వెళ్ళి చూసుకోవాలి. సో మనం ముందు ఆల్రెడీ కట్ చేసాం కదండి, డ్రా చేసుకున్నాం కదా. ఇక్కడ ఆరున్నర ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ నుంచి ఫస్ట్ ఉక్సి ఇక్కడ పెట్టి నాలుగో ఉక్సి కాడకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నాలుగో ఉక్సి కాడికి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు ఒక విషయం చెప్, ఫ్రంట్ పార్ట్ ఒక పొడవు చాలా మంది తెలియదండి. ఇక్కడ ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. మనం ఇందాక బ్యాక్ పార్ట్ ఒక పొడవు తీసుకున్నాం కదండి, ఎంత వచ్చింది బ్యాక్ పార్ట్ ఒక పొడవు? పదహారున్నర ఇంచులు. పదహారున్నర ఇంచులు ఈ విధంగా పెట్టుకోవాలి. పదహారున్నర ఇంచులు ఈ విధంగా వచ్చింది కదా. పదహారున్నర ఇంచులు రెండు ఇంచులు అనేది పైకి తీసుకోవాలి. సో పదహారు పదిహేను పదిహేనున్నర పద్నాలుగున్నర. సో పద్నాలుగున్నర ఇంచులకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి టేపు. సో ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పటికి ఈ విధంగా మనం స్ట్రైట్ ఒక లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్నాం కదండి, ఈ విధంగా లైన్ అనేది గీసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనం నాలుగు ఉక్సి మార్కింగ్ చేసినాక ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచులు అనేది ఉంటుందండి. చూడండి ఇంకో ఈ విధంగా ఈ విధంగా కరెక్ట్గా మూడు ఇంచులు అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి ఈ విధంగా ఒక ఆమ్ రౌండ్, మనం సంఖ్య యొక్క ఆమ్ రౌండ్ ఎట్లా తీస్తామో ఆ విధంగా ఈ విధంగా ఆమ్ రౌండ్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ గీసాం కదండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కొంచెం పైకి అనేది మార్క్ చేసుకుని ఈ విధంగా షేప్ ఇవ్వాలన్నమాట. ఈ విధంగా కరువు షేప్ అనేది ఇచ్చుకోవాలి. సో ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. అసలు అద్దినట్టు ఉంటుంది అనమాట. ఇదైతే ఫ్రంట్ మనకు అసలు షోల్డర్స్ అనేవి కరెక్ట్గా నిలబడతాయి, అంత ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఈ విధంగా కట్ చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సంక డౌన్ అండి, ఆమ్ రౌండ్, ఫ్రంట్ పార్ట్ యొక్క లోతులు. ఫ్రంట్ పార్ట్ యొక్క లోతులు కూడా ఈ విధంగా తీసుకొని చూపిస్తాను. కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసుకొని, సో చూడండి పైకంట ఈ విధంగా తీసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా డ్రా చేస్తాను చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. ఇది ఒక ఆమ్ రౌండ్ అండి. ఇక్కడ వచ్చేసి మన ఫ్రంట్ యొక్క నెక్ రౌండ్, ఇక్కడ కూడా మనం ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇంతేనండి, ఇది వచ్చేసి మనకి front part. So front part యొక్క డాట్స్ కూడా ఏ విధంగా పెట్టాలనేది నేను కట్ చేసేటప్పుడు స్టిచ్ సారీ కుట్టేటప్పుడు చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు మనం కట్ చే డ్రా చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి.
మీకు ఎవరికైనా చెప్పింది అర్థం కాకపోతే మళ్ళీ వీడియో మళ్ళీ ఒకసారి మళ్ళీ చూడండి. ఫస్ట్ సారి చూడగానే ఎవరికి రాదండి, రెండు మూడు సార్లు చూసి చూస్తేనే అర్థమవుతుంది ఎవరికైనా కానీ. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఈ విధంగా మనం మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. సో చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. చూడండి ఈ విధంగా క్రాస్. సో చూసారా, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. సో మనం ముందుగా హ్యాండ్స్ కట్ చేసాము. సో తర్వాత బ్యాక్ పార్ట్. సో ఇక్కడతో సగం కంప్లీట్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇందులోనే మిగిలిన క్లాత్లోనే మనం షేప్ పట్టి ఏ విధంగా తీసుకోవాలి, నడుం పట్టి ఏ విధంగా తీసుకోవాలి, క్రాస్ పీసులు ఏ విధంగా తీసుకోవాలని కూడా మనం మిగిలిన క్లాత్లో నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి కినారి అనమాట అండి. నేను ఇది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ నడుం పట్టీకి వాడతాను అనమాట. సో దీన్ని కూడా నేను ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో రెండు సమానంగా అయితే పెట్టుకోవాలన్నమాట. రెండు సమానంగా పెట్టుకొని కిందది పైది కూడా రెండు క్లాత్లు ఉన్నాయండి. రెండు ఈ విధంగా సమానంగా పెట్టుకుని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతో ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసేసుకున్నాక దీన్ని ఇటు జాయిన్ చేసి ఇది పీస్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఒక నడుం పట్టి కింద వాడతాను అనమాట. సో ఇది వచ్చేసి మన బ్యాక్ పార్ట్ ఒక నడుం పట్టి. సో ఇప్పుడు ఇంకా క్లాత్ మిగిలింది కదండి, ఈ మిగిలిన దాంట్లో నేను షేప్ పట్టి అనేది ఏ విధంగా తీసుకోవాలనేది చూపిస్తాను. సో ఇది వచ్చేసి షేప్ పట్టికి అనమాట. చెప్పాను కదండి, ఎప్పుడైనా బ్లౌజ్ కట్ చేస్తే ఏం చేసినా సరే ఉక్సులకి వెళ్ళి చూసుకోవాలని మరీ మరీ చెప్తున్నాను కదా. సో ఈ విధంగా చూడండి. సో మన బ్లౌజ్ యొక్క ఖర్చు షేప్ పట్టి తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఒక పావు ఇంచు మార్క్ లోపల మార్క్ చేసుకుని, ఎందుకంటే మనకు కుట్టి చేసే వరకే మన బరాబర్ అనేది వస్తుంది, సేమ్ యాస్టేజ్ వచ్చేస్తుంది. సో ఒక పావు ఇంచు లోపల మార్క్ చేసుకుని ఇప్పుడు చూడండి ఇక్కడ ఉందిగా, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ నుంచి కింద ఉక్సి దగ్గర నుంచి ఇక్కడ షేప్ పట్టి మనకి ఎక్కడితో ఎండ్ అవుతుంది, ఇక్కడ అదంతా అవసరం లేకపోయినా నేను ఒక చిన్న టిప్ అనేది చెప్తాను, టేప్ కొలతలతో చెప్తాను అనమాట. ఇదైతే పక్కా ఎవరికైనా సరిపోతుంది. సో చూడండి ఇక్కడ నుంచి మూడు ఇంచులకి అనేది ఒక మార్కింగ్ చేసుకోవాలి, సారీ మూడున్నర ఇంచులకి అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టి తిప్పి వేసే వరకే మనం మూడు ఇంచులు అనేది వచ్చేస్తుంది. సో మూడున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లోకి వచ్చేసరికి రెండున్నర ఇంచులకే మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ రెండున్నర ఈ మూడున్నర కానించి రెండున్నర కానించి మూడుకి ఈ విధంగా షేప్ అనేది ఇచ్చుకోవాలి. చూడండి అసలు చాలా బాగా అంటే Perfect finishing అన్నమాట, బాగా కుదురుద్ది అనమాట. సో ఇదైతే సో చూడండి ఇది వచ్చేసి మనకు ఒక షేప్ పట్టి.
సో ఇది మనకి మిగిలిన దాంట్లోనే ఇంకొక ఇంకో క్లాత్లోనే సేమ్ షేప్ పట్టి అనేది ఇంకొక క్లాత్ అనేది తీసుకోవాలి. సో ఇంకొక షేప్ పట్టి అనేది వస్తుందన్నమాట. సేమ్ యాస్టీజ్ అది ఎలా ఉందో దాని మీద ఇంకో క్లాత్ మీద అనేది వేసుకుని ఈ విధంగా వేసుకుంటే సో మనకి షేప్ పట్టి అనేది రెడీ అయిపోయింది. సో ఇక్కడ అయిపోయింది. సో ఇది మనకి మిగిలిన క్లాత్ కదండి. ఒకవేళ సంక బ్లౌజ్ యొక్క సం హ్యాండ్స్ దగ్గర అతుకులు పడితే కనుక వేసుకోవాలి. ఇంకా మిగిలిన పీస్లోనే క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. మనం మిగిలిన పీస్లోనే ఈ విధంగా క్రాస్ అనేది కట్ చేసుకోవాలి కూడా నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఈ పై ఈ పీసు ఈ పీస్ వచ్చేసి మనకి హ్యాండ్స్ అతుకులు సరిపోతాయండి. ఇంకా రిమైనింగ్ మిగిలిన క్లాత్లోనే మనకి హ్యాండ్ ఇది క్రాస్ పీసులు ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను. సో ఇది వచ్చేసి చూడండి, ఈ విధంగా లాగాలండి. మనం ఇట్లా క్లాత్ ఇట్లా లాగితే సాగాలన్నమాట. ఈ విధంగా సాగితే మనకి ఇది వచ్చేసి క్రాస్ పీస్ అనమాట. సో ఇట్లా ఇంత పొడవు ఇంత వెడల్పుతో అయితే సరిపోతుంది అనమాట. సో చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా తీసుకుంటే ఎలాంటి పీసులు ఒక రెండు తీసుకుంటే సరిపోతాయండి. మనకి నెక్ అంతా వచ్చేస్తుంది, ఫ్రంట్ బ్యాక్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. సో మనం ఇట్లా లాగితే సాగాలండి, ఈ విధంగా సాగాలన్నమాట. సో ఇది ఒక పీస్, ఇది ఒక పీసు. చూడండి, ఇక్కడ క్రాస్ అనేది చూసుకుని ఇదొక పీ ఇదొక పీస్. సో మనకు అదైతే సరిపోతుంది అనమాట. సో ఇదనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క హెమ్మింగ్ పట్టీకి క్రా సో ఇది వచ్చేసి హ్యాండ్స్ యొక్క అతుకులు జాయింట్లు కంపల్సరీ పడతాయండి, ఎందుకంటే పెద్ద సైజ్ కాబట్టి. సో ఇంతేనండి బ్లౌజ్ యొక్క కటింగ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జాకెట్ కుట్టిన దాకా అసలు బ్లౌ ఏ పీస్ అనేది మనం పడేయద్దు. జాకెట్ మొత్తం కంప్లీట్ అయినాక మిగిలిన పీసులు పడేసుకోవాలి, కానీ కంప్లీట్ కాకముందు ఏ పీస్ అనేది పడేయద్దు. ఒక చిన్న ప్రతి చిన్న ముక్క అనేది మనకు చాలా అవసరం అవుతుందండి జాకెట్ కుట్టేంత వరకు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంతేనండి. Thank you.